అందరికీ నమస్తే అండి. శాసనసభను ఎలా నడపాలి, ఎలా నడపకూడదు? శాసనసభలో అధికారపక్ష సభ్యులు, అధికారపక్ష నేత హక్కులేమిటి, విధులేమిటి, లేదా ప్రతిపక్ష నేత హక్కులేమిటి, విధులేమిటి, ప్రతిపక్ష నేతకు ఏ విధంగా గౌరవించాలి, ఏ విధమైన హక్కులు ఉంటాయి, ఏ విధమైన ప్రోటోకాల్ ఉంటుంది, అధికార పక్షం నేతకు ఏ విధంగా ఉంటుంది, సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులకు ఏముంటాయి, సాధారణ ఎమ్మెల్యేలకు ఎటువంటి హక్కులు ఉంటాయి, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధమైన నిబంధనలు ఉన్నాయి. ఎవరికి వాళ్ళు రాసుకునే రూల్స్ బుక్ కాదు, రాజ్యాంగబద్ధమైన నిబంధనలే ఉన్నాయి. శాసనసభ వేరు, శాసనసభలో మళ్ళీ రూల్స్ వేరు, సాంప్రదాయం వేరు. సాంప్రదాయాన్ని ఉల్లంఘించారనుకోండి చట్టపరంగా తప్పు కాదు, కాకపోతే సాంప్రదాయ ఉల్లంఘన అని ఒక మచ్చ ఉంటుంది అంతే. రూల్స్ని క్రాస్ చేశారనుకోండి చట్టపరమైన తప్పు. చట్టపరమైన తప్పు అయినా సరే అది శాసనసభలోనే తేల్చుకోవాలి. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికో లేదంటే కోర్టులో పిటిషన్ వేయడానికో ఉండదు. శాసనసభలో జరిగిన దాన్ని శాసనసభలోనే తేల్చుకోవాలి. ఎందుకు ఈ మాట అంతా చెప్తున్నానంటే, ఈరోజు సాక్షిలో ఒక ఏడుపు కొట్టు వార్త రాశారు. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సభలో అవమానపరిచింది అధికార పక్షం అని. జగన్మోహన్ రెడ్డి గారి కంటే శాసనసభలో అవమానం జరిగిందంట ఈరోజు, నిన్న ప్రమాణ స్వీకారాల సందర్భంగా. అది సాక్షిలో రాశారు. ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఏం రాశారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు, ఆయన అన్ని రకాలుగా కూడా గౌరవించారు, మర్యాదగా చూసుకున్నారు, జాగ్రత్తగా చూసుకున్నారు అని రాశారు. సో ఈ ఏడుపు కొట్టు వార్త ఇది కరెక్టా, ఈనాడు వాళ్ళు రాసింది కరెక్టా, యాక్చువల్లీ రూల్స్ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే సాక్షి వాళ్ళు ఇటువంటి రాతలు రాస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా తొక్కేసినట్టు. ప్రజల్ని ఇంకా మభ్యపెట్టాలని చూడకూడదు, ఇంకా పిచ్చి వార్తలు మానుకుంటే మంచిది. ఎందుకంటే యాక్చువల్లీ సభలో ప్రతిపక్ష హోదా అనేది ఒకటి ఉంటుంది. ప్రతిపక్ష హోదా, ఈ ప్రతిపక్ష హోదా రావాలి అంటే మొత్తం శాసనసభ స్థానాల్లో 10% కనీసం ఆ పార్టీ గెలుచుకోవాలి. అంటే 18 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా దక్కేది. ప్రతిపక్ష నేత హోదా అంటే ఏమిటంటే, దానికి ఏమైనా కొమ్ములు ఉంటాయా అంటే ఏంటంటే, వాళ్ళు సీఎం తర్వాత ప్రోటోకాల్ ఎక్కువ ఉండేది ప్రతిపక్ష నేతకే. శాసనసభలో ప్రోటోకాల్ ఎక్కువ ఉండేది ప్రతిపక్ష నేతకు అనమాట.
అలాగే స్టేట్ వైడ్ క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. స్టేట్ మొత్తం మీద క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. ఆయన రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఒక క్యాబినెట్ మంత్రికి ఎలాగైతే ఎస్కార్ట్ ఉంటుందో, ప్రోటోకాల్ ఉంటుందో, అలాగే ప్రతిపక్ష నేతకు కూడా ఎస్కార్ట్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది. శాసనసభలో మాత్రం సీఎం తర్వాత ఆ స్థాయి ప్రోటోకాలు సభలో ప్రతిపక్ష నేతకే ఉంటుంది. ఆ తర్వాతే మంత్రులకు ఎవరికైనా. అది ఎప్పుడు దానికి అర్హత సాధిస్తే, అంటే 10% ఎమ్మెల్యేలు గెలుచుకుంటే. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ అర్హత సాధించలేదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న ఎమ్మెల్యేల సంఖ్య, నువ్వెందుకు వచ్చావు? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న ఎమ్మెల్యేల సంఖ్య 11 మాత్రమే. 11 సీట్లు అంటే ప్రతిపక్ష నేత హోదా లేదు, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే, పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ఆయన సభలోకి వస్తారు. యాక్చువల్లీ ఎమ్మెల్యేలకు as per rule of law నిబంధనల ప్రకారం ఏంటి, ఫస్ట్ సీఎం ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత డిప్యూటీ సీఎం ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత మినిస్టర్స్ ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది రూల్ ఆఫ్ లా. ఒకవేళ ప్రతిపక్ష నేత ఉంటే కనుక సీఎం ప్రమాణ స్వీకారం తర్వాత ప్రతిపక్ష నేత ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక్కడ ఏం జరిగింది, ప్రతిపక్ష నేత మన శాసనసభలో ఎవరూ లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు కాబట్టి సీఎం చేశారు, డిప్యూటీ సీఎం చేశారు, మినిస్టర్ చేశారు, ఎమ్మెల్యేలు చేశారు. ఈ యాక్చువల్లీ ఎమ్మెల్యేలు అందరిలో ఆల్ఫాబెటిక్ ఆర్డర్ చేస్తారు. ఆల్ఫాబెటిక్ ఆర్డర్ చూసుకుంటే వైఎస్ జగన్ అనేది ఎక్కడో ఉంటుంది, వై కాబట్టి లాస్ట్లో ఎక్కడో ఉంటుంది. కానీ ఎమ్మెల్యేలందరిలో ముందు చేయించారు జగన్మోహన్ రెడ్డి గారి చేత, మంత్రుల తర్వాత ఎమ్మెల్యేలందరిలో ముందు జగన్మోహన్ రెడ్డి గారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు నిన్న కదా. సో అంటే ఇది ఒక రకంగా గౌరవం ఇచ్చినట్టా కాదా? ఆయనకు ప్రధాన ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఆయన్ని సీఎం తర్వాత ప్రమాణ స్వీకారం చేయించాల్సిన రూల్ లేదు కదా, ఆ అవసరం లేదు కదా. ఆయనకు ప్రధాన ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఆయన్ను మినిస్టర్స్ తర్వాత కూడా ప్రమాణ స్వీకారం చేయించాల్సిన అవసరం లేదు కదా, రూల్ లేదు కదా. ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం ఎప్పుడో లాస్ట్లో చేయాలి, ఆయన 160లోనో 170లోనో చేయాలి. కానీ ఆయన చేత ముందే చేయించారు. ఒక రకంగా గౌరవించినట్టే కదా. ఒక సాధారణ ఎమ్మెల్యేని ఆ స్థాయిలో గౌరవించక్కర్లా, కానీ గౌరవించినట్టే కదా. మరి సాక్షిలో ఏం రాశారు? అవమానపరిచారు అని రాశారు. ఏమీ అవమానపరచలా. అలాగే శాసనసభలో వాహనాలు పార్కింగు, సాధారణ ఎమ్మెల్యేల వాహనాలు బయట పెడతారు, గేటు బయటే పెడుతుంటారు. ప్రోటోకాల్ ప్రకారం క్యాబినెట్ ర్యాంకు ఉన్న వాళ్ళవి, మంత్రులు, సీఎం, స్పీకరు వాళ్ళ వాహనాలు నేరుగా లోపలికి వెళ్తాయి, గేట్ లోపలికి వెళ్తాయి. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి ఆయన వాహనం బయట పెట్టి ఆయన నడుచుకుంటూ వెళ్ళాలి గేట్ లోపలికి. కానీ నిన్న ఆయన వాహనాలను లోపలికి అనుమతించారు.
ఇక్కడ ఎవరికి అగౌరవం, ఎవరిని అగౌరవపరిచారు, ఎందుకు సాక్షిలో అలా రాయడం అనేది ఒకసారి ఆలోచించాలి. సో అంటే ఇటువంటి వార్తల వలన మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇంకా గొర్రెలను చేయడమే, వాళ్ళని నమ్ముతున్న వాళ్ళని ఇంకా గొర్రెలుగా మార్చడమే. సో దయచేసి మీ రూల్స్ ఏంటో తెలుసుకోండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అగౌరవం జరిగిందా లేదా, మర్యాద తగ్గిందా లేదా, నిజంగా ప్రభుత్వం తప్పు చేసిందా లేదో ఆయన్ను గౌరవంగా చూసుకుందా అనేది తెలుసుకోండి. ఒక రకంగా చెప్పుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి మంచి వాల్యూ ఇచ్చినట్టే, గౌరవంగా చూసుకున్నట్టే. కాబట్టి ఈ అనవసర వార్తలు, అనవసరమైన రెచ్చగొట్టు వార్తలు తప్పు అన్నమాట. అది వైసీపీ వాళ్ళని కొలాప్స్ చేస్తున్నట్టు, వాళ్ళని ఇంకా అబద్ధాల్లో ముంచుతున్నట్టు.